హాయ్, హలో, నమస్తే, ఎట్లున్నారు?
Manamoji వీడియోలు అందరూ మస్తు చూస్తురబ్బా.
కానీ ఎనభై మూడు శాతం మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుర్రు, మాకు చాలా బాధ అనిపిస్తుంది.
అందుకే మీరందరూ లైక్, షేరు, సబ్స్క్రైబ్, కామెంట్ ఇవన్నీ ఏరి.
అదే సబ్స్క్రైబ్ చేసిన చేతులతో గంట కొట్టిరనుకో మాకు ఎనర్జీ ఇంకా వస్తుంది, వేరే లెవెల్ కంటెంట్ దించుతాం. ఇక చూడంగా చూడంగా సంవత్సరం అయిపోతుందిరా.
అవును మామ, ఇంకో టూ డేస్లో న్యూ ఇయర్ అంటున్నా.
అవునరా, thirty first Dawath చేసుకోవాలి మనం ఈసారి.
చేసుకుందాం రా, దావా చేసుకోక బాగా రోజులైతుంది.
మరి మనిషికి ఎంత వేసుకున్నా పైసలు?
మనిషికి నేర్చుకున్నాడు ఎందుకురా, గిన్ని కంప్యూటర్లు ఉన్నాయి, అమ్మేసినాం అనుకో దావత్ సెట్.
ఇవన్నీ మనం అమ్మినామనుకో సార్ మనం నమ్ముతారు. అరే మామ, మనిషికి వెయ్యి వేసుకుందాం,
నీ అవ్వ వెయ్యి రూపాయల పైసలు లేవని వెయ్యి రూపాయలు అంటుండు.
పోయినా సరే తక్కువడే. ఈసారి కూర్చుంటే తెల్లారాలే ఏంది?
ఈ అవ్వ ఈడు వెయ్యి అంటుండు, వెళ్ళతట్లేవు. మనిషికి ఐదు వందలు అయితే సెట్ ఉంటుంది కానీ ఈడేమో వెయ్యి అనబట్టే.
అరే నేను రాను రా, ఇక మీరు చేసుకోరు.
అరే ఏందిరా మీరు దావత్ అంటారు, చేసుకుందామంటారేమో రారంటారు, పైసలు లేవంటారు, మరి ఎట్లా?
మరి ఏంద్రా మనిషికి వెయ్యి అంటే ఎవడత్తాడు, ఉండదా కొత్తలు?
ఐదు వందలన్నా సెడి చేయరి, మిగతాది నేను చూసుకుంటే ఇక.
ఐదు వందలు అంటే కష్టం కానీ మూడు వందలు సిటీ చేస్తా. మనిషికి రెండు బీర్లు వస్తాయి, తాగచ్చు, ఇంకేంది.
భలే ఉన్నారేంద్రా మీరు, ఇద్దరు కలిసి కాటన్ బీర్లు చెప్తారు.
అవునరా పిత్రే, మొన్న నీ బర్త్డేకి దావత్ ఇయ్యలే కదా, ఇంకేంది ఇక రెండు కాటల బీర్లు తీసుకో. ఇప్పుడు థర్టీ ఫస్ట్ వెళ్ళిపిస్తుంది, నీ బర్త్డే దావత్ వెళ్ళిపిస్తుంది, సెట్.
బా రెండు కాటన్లు అంటే సెట్ కావు మామ, ఇంకొక కిలో చికెన్ ఎక్కువ చెప్పమను చెప్తా.
తాగినా కాకినా మనమే, ఇంకా వేరే వాడు నత్తుండా సెడే ఒకసారికి చూసుకో, తర్వాత ఎప్పుడైనా మేము చెప్పామా నీకెందుకు.
ఆ ఎక్స్ట్రా చికెన్ ఎందుకు కానీ నువ్వైతే ఒక రెండు కేసులు బీర్లు పట్టుకరా, మేము చికెన్ కేక్ ఇవన్నీ స్టఫ్ మేము అన్నీ చూసుకుంటాం ఇక.
సరే మామ, సెట్ అవుతుంది ఇక.
అరే మామ, మన దగ్గర పైసలే లేవు, ఎట్లా సెట్ చేస్తా అన్నవరా కేకు చికెన్ ఇవన్నీ.
సెట్ కాకపోతే ఆడ తెచ్చిన బీర్లు తాగి అందాం.
దీనిలో అవ్వా అబ్బా, ఈ కోళ్ళు రోజు రోజు ఎక్కువ అవుతుంది, దీన్ని ఏదో ఒక రోజు వేసి పాడేయాలి. ఈ అబ్బా
అరే సాయి సాయి, మన దగ్గర రెండే మూడు వందలు రా, కిలో చికెన్ కూడా రాదురా దానికి.
అరే ఐడియా, మా ఇంట్లో కోడి ఉంది కదా, అది నన్ను ఇద్దరు మొత్తం వేస్ట్ చేస్తుందిరా, బాగా ఇబ్బంది చేస్తుంది. వెళ్ళా దాన్ని వేద్దాం, మా అయ్యకి తప్పైందని చెప్తా, దావత్ సెట్టిగా జీయ.
సరే మరి బయటకే వలేద్దాం బా. పట్టుపో పట్టుపో,
అరే అరే పట్రా పట్రా, ఓ పాలు కానీ పట్ట.
పట్టు పట్టు, ఇది వచ్చింది, ఇది పట్టురా పట్టురా. బా దొరికిందిరా బిడ్డ, రాత్రి మంచిగా ఉమ్మాలరా.
అరే బాలా చెండా, లవ్ you రా, లవ్ you so much.
అబ్బా ఈ డిచ్ అయిండు, ఇక మన డోసు వేయించాలి.
సాయిగా మీ అయ్యా ఏం పెట్టి పెంచిండ్రా కోడిని, ముక్క తింటే మస్తు కిక్కెక్కుతుంది.
పాలుగా టంగు స్లిప్ అయినది ఛీ ఊగ.
ఏంది మా సాయిగానే వాళ్ళదా కోడి?
ఏ కాదు మామ, అది వేరే మ్యాటర్, తర్వాత చెప్తుంది, తాగు కానీ. అరే చెడా పాట వార్రా.
సైకిల్ ఎక్కి నువ్వే వంగ ఓ సంపతో, నా పిల్లగ సంపద ఎంత చక్కదనంగా ఉన్నావో ఇన్నా ఈ సంపతో. సైకిల్ ఎక్కి నువ్వే వంగ ఓ సంపతో, పిల్లగ సంపద, ఆ రెండు వేర్లు విచ్చిపోయినా ఈ సంపతో సంపతో.
మామా నాయన్ చాంజత కాదా ఇక
టైం పన్నెండు అవుతుందిరా, కేక్ కోయేద్దా?
ఇగో ఇగోరా కేకు. అరే బాలు క్యాండిల్ లేవురా.
న్యూ ఇయర్ కూడా క్యాండిల్ పెడతారా?
బోరాలు ఉండాలి మనం అంటే. ఓపెన్ చేయి, టైం అవుతుంది.
కేక్ తీసుకొస్తా అని కేక్ పీసులు తీసుకొచ్చిర్రు, బుగ్గ చేసిర్రు కదరా.
ఏం చేద్దామంటావురా పీత్రే, పైసలన్నీ నాటుకోడికే ఒడిచినాయి, ఇంకా కేక్ల తాయిరా.
ఆడు అరవై రూపాయలు కూడా అన్నాడు. అవి ఇవి బంకి సాయిగాడు ముప్పై మూడు పట్టుకొచ్చిండు.
కేక్ల క్రీమ్ ఎక్కువైంది కదరా.
నువ్వు తెచ్చిందే మూడు పీసులు, మళ్ళీ ఇంకా లంకలు పెడుతున్నావు.
Happy new leap year.
Array పిత్రే, అర్రే పిత్రే, బండిది తీ బండిది, రాపిడవాన్ రా రాపిడా తిరుగుదాం.
ఏ అద్దురా, పోలీస్ మామలు ఉంటారు, మళ్ళీ నా బండి పెట్రోల్ కూడా బాగాలేదు.
అరే మామ నువ్వు బండిది మనం ఏ మామలు ఆపుతారా? పాని హరీష్ ఇంటికాడ పెట్రోల్ పోయిస్తే బ్లాక్లా.
అరే పిత్రే, ఏ పిత్రే ఆపు, చలికొచ్చేస్తుందిరా, ఆపురా ఆపురా. ఏముందిరా, జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు. ఆహా ఏం ఫీల్ ఉంటుంది మావా.
అరే సప్పటికి నీ బండ్లు పోయిరా నీ అప్ప చోరిస్తుండు.
అరే జోకులు చేయకుర్రా, అసలే మా అయ్య బండి ఇది.
ఏ అవన్నీ ఆలోచించకురా పీత్రే, ఏం కాదు పాతియో ఏదైతే అవుతుంది పాతియే.
అరే మామలత్తుర్రా, మామలత్తురు, బండి స్టార్ట్ అవుతుంది.
అరే ఏంద్ర పీత్రే టైం మీద బండి చలైతే అంటున్నావు.
అరే పెట్రోల్ రా చి.
ఇంకా ఉంటుందారా? మా అయ్య వచ్చిన ముప్పై రూపాయలు పెట్రోల్, నేను అప్పటి నుంచి మొత్తుకునేది ఏంటిది? పోయించుర్రా పెట్రోల్ రా, పోయించుర్రా అని మొత్తుకునేది ఏంటిది? నువ్వు లైక్ కొట్టారో, నువ్వు షేర్ కొట్టారో, నువ్వు కామెంట్ పెట్టారో మావో మావో, ఆహా ఆహా, నువ్వు సబ్స్క్రైబ్ కొట్టారో, నువ్వు బెల్లు కొట్టారో, ఎల్ బెల్లు కొట్టారో మామో మామో, ఆహా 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 ఆహా.